హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజైతే మనం మన three B H K flat K L U University దగ్గర ఆక్షన్ ప్రాపర్టీ అయితే తీసుకున్నారు అండి. విజయవంతంగా రిజిస్ట్రేషన్ కూడా అయింది. సో కస్టమర్ అభిప్రాయం కోసం మనం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాం. అందరికీ ఏంటంటే రిఫరెన్స్గా అయితే ఉంటుంది సార్ యొక్క ఏదైతే అనుభవం అయితే ఉందో. ఎందుకంటే కొనే వాళ్ళకి మా అసోసియేట్ నుంచి కొంత నమ్మకం కావాలి కాబట్టి మనం కస్టమర్ రివ్యూస్ కూడా వీడియో అయితే పెడతాము. అట్లా KLU University దగ్గర అయితే ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సార్ అయితే తీసుకున్నారు. అది మనం ఇప్పించాము. సక్సెస్ఫుల్ రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అయితే అవ్వడం జరిగింది. హండ్రెడ్ డేస్ హండ్రెడ్ డ్రీమ్ హౌస్లో ఉన్న ప్రాజెక్ట్లో ఒక సార్ సంబంధించి ఒక కస్టమర్ అనమాట. సో సార్ వచ్చేసరికి మురళీకృష్ణ గారు రైల్వే ఎంప్లాయ్ అండి. మనకి దగ్గర దగ్గరగా త్రీ అండ్ హాఫ్ ఇయర్ కాంచి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఆయనకి బెస్ట్ ప్రాపర్టీ అయితే అందింది. సో సార్ అభిప్రాయం ఏంటనేది ఒకసారి ఆయన మాటల్లోనే విద్దామండి. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ చెప్పండి, గట్టిగా మాట్లాడండి.
ఓకే ఓకే సార్, నమస్తే అండి. నా పేరు మురళీకృష్ణ అంటారు. నేను ఎస్బీ అసోసియేట్స్ని ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి ఫాలో అవుతున్నానండి. ఏదైనా మంచి ప్రాపర్టీ కొంచెం కమర్షియల్ టైప్లో కూడా ఉండేటట్లు ఉంటే చూద్దాం ట్రై చేస్తున్నాను. అప్పుడు చా నజీర్ గారిని కలుస్తూ ఉండేవాడిని. ఆయన ఒక చిన్న పాప అండి. ఆ పాప అప్పుడు వస్తే చేసి పెడతానండి, హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడతాను అని అన్నారు అప్పుడు. తర్వాత ఏం జరిగిందంటే మొన్న ఒకసారి KLU University వడ్డేశ్వరం దగ్గర ఒక ప్రాపర్టీ వచ్చింది సార్. నాకు తెలిసి ఆ ప్రాపర్టీ నేను విజయవాడ, గుంటూరు ఈ రెండు డిస్టిక్ల్లో ఆ రేటుకి ఆ ప్రైస్కి అసలు వచ్చే అవకాశమే లేదు. అలాంటిది సార్ డైరెక్ట్గా మాట్లాడి బ్యాంకు వాళ్ళతో మాట్లాడి డైరెక్ట్గా మాట్లాడి ఆక్షన్లో మనం అది మనకు వచ్చేటట్లు బిడ్డింగ్ వచ్చేటట్లు చేస్తారు. ప్లస్ అది మనకి మనం తీసేసుకున్నాం. మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఆయనే మాకు యాక్చువల్గా ఏంటంటే మనకి ఈ టైంలో మనం అమౌంట్ పే చేసేయాలి. అది మనం కట్టలేకపోయామనుకోండి ఆ బ్యాంక్ వాళ్ళతో అది వాళ్ళు మాట్లాడి దానికి టైం కూడా ఇస్తారు. ఒకవేళ మన దగ్గర అమౌంట్ తక్కువైనా సరే సారే పర్సనల్గా వేసుకుని, ఎందుకంటే ఆయన ఆయన నేను అబ్జర్వ్ చేస్తున్నాను కాబట్టి నా కళ్ళ ముందు కస్టమర్స్ కూడా అమౌంట్ తగ్గిపోయింది అంటే ఆయనే ఆయన ఆయన మో మెయిన్ మోటివ్ ఏదో కమిషన్ తీసేసుకోవాలి ఇలాంటివి ఏం లేవండి ఆయన ఆలోచనలో. జస్ట్ మనకు ప్రాపర్టీ ఇప్పించి మనం సాటిస్ఫై అయ్యామా లేదా, తర్వాత ఆయన మనం మనం మన బాధ్యత, మనం ఇవ్వాల్సిన బాధ్యత మనది. మన తక్కువలో వచ్చింది అంటే మిగతా ఛానల్స్ కూడా ఫాలో అయ్యామండి. నాకు తెలిసి ఈ ఈ ప్రాపర్టీ ఈ రేట్లో విజయవాడ గుంటూరులో ఎవరు ఇప్పించే అవకాశమే లేదు. కనుక నేను సక్సెస్ఫుల్గా ప్రాపర్టీ తీసుకున్నాను. నేను ఫుల్లీ సాటిస్ఫైడ్ సార్. ఇంకా సార్తో జర్నీ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను నేను. చాలా బాగుంది యాక్చువల్గా నేను, ఎందుకంటే అది కమర్షియల్ పర్పస్గా యూజ్ అవుతుంది ఆ అపార్ట్మెంట్ నాకు ఏదైతే ఉందో అది. Thank you sir. Nazir గారికి ఈ వీడియో ద్వారా thank you చెప్పుకుందామని వచ్చాను నేను యాక్చువల్గా. Thank you so much sir.
సార్ మీరు ఏదైనా అడగాలంటే అడగండి, నేను చెప్తాను.
సో ఇదేనండి సార్. మనకేంటంటే నేను కస్టమర్ రివ్యూస్ అయితే తీసుకుంటూ ఉంటాను. సో సార్ది అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆక్షన్లో కొనుక్కుంటున్నారు కదా, రిజిస్ట్రేషన్లు అవుతాయా అవ్వవా, లేకపోతే మధ్యలో ఏమైనా అవుతాయా అనే డౌట్స్ చాలా అయితే ఉన్నాయి. ఆయన కూడా చాలా టెన్షన్ పడ్డారు రిజిస్ట్రేషన్ టైంకి, తర్వాత ప్రాపర్టీస్కి సంబంధించి చాలా టెన్షన్స్ తీసుకున్నారు. బయట ఏంటంటే వంద రకాలైన ఫోర్స్ పనిచేస్తూ ఉంటుందండి. ప్రాపర్టీ తీసేసుకున్నారు, డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉంటుందో ఉండదో, రిజిస్ట్రేషన్ అవ్వదు, పొజిషన్కి వెళ్ళరు, పొజిషన్ తీసుకోలేరు, పక్కన వాళ్ళు ఈ రకంగా చెప్తున్నారని చాలా రకాలైన, అంటే ప్రాపర్టీ కొంటున్నాం అని మన చుట్టుపక్కల ఎవరికైనా తెలిసినా అలాంటి రకమైన ప్రెషర్ అనేది కూడా మనకి క్రియేట్ అయితే అవుతుంది. అలాంటి ప్రెషర్ కూడా ఆయన పాపం ఫేస్ చేశారు. పాపం నైట్ కూడా ఎనిమిది తొమ్మిదింటికి ఆ టెన్షన్కి వచ్చి మాట్లాడి మళ్ళీ కంట్రోల్ చేసుకుని వెళ్ళిన పరిస్థితులు అయితే ఉన్నాయి. సో ఆయన టెన్షన్ ఎలా ఫీల్ అయ్యారు అనేది కూడా ఒకసారి ఆయన మాటల్లో అయితే విందాం మనం. సార్, అప్పుడు మీరు ఎలా టెన్షన్ పడ్డారు ఏంటనేది కూడా చెప్పండి.
సార్ అసలు యాక్చువల్గా నాకు ఆక్షన్ ప్రాపర్టీ అంటే భయం. ఎందుకంటే మా బాబాయ్ గారు కూడా రియల్ ఎస్టేట్ చేస్తారు. అలా ఆక్షన్ తీసుకుని వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. అయితే ఏంటంటే ఆక్షన్ అలాంటి ప్రాపర్టీ అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు సార్, మొత్తం పాయింట్ వైజ్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ బ్యాంక్ వాళ్ళతో కూడా మనం డీడీ కూడా ఆయనకి ఏమి రూపాయి ఎవరికి ఇవ్వక్కర్లేదు, డైరెక్ట్ బ్యాంక్ వాళ్ళు కట్టొచ్చు డీడీ. ఆ డీడీ కూడా మనకి ఎమ్మటనే కట్టినట్టు రిసిప్ట్ ఇస్తారు. మనం ఎంత అయితే కట్టాం, బిడ్డింగ్ మనకి పాస్వర్డ్ ఇవన్నీ ఇస్తారు. అంటే నేను గతంలో కూడా ఇలా ఒకరికి డబ్బులు ఇచ్చేసి మోసపోయి ఉన్నాను వేరే వాళ్ళకి. అయితే నాకు ఆ భయం ఆ టెన్షన్ కొంచెం ఎక్కువగా ఉంది. నేను బాగా ఇసుకిచ్చేసేవాడిని అండి ఆయన్ని, ప్రతి చిన్నది కూడా సార్ ఇది సార్ అది సార్ అని బాగా ఇబ్బంది పెట్టేసేవాడిని. ఆయన అయినా పాపం ఓపికగా చెప్పి సార్ ఇదిగోండి ఇలా ప్రాసెస్ ఇది, మీరు ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని దగ్గరుండి దగ్గరుండి డీడీ ఎలా తీయాలని చూపించారు. నెక్స్ట్ మనం నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎలా కట్టాలి, దానికి ఇంత టైం అని కూడా ఇప్పించారు. నెక్స్ట్ మిగిలిన అమౌంట్ లోన్కి ఎలా వెళ్ళాలి, మనకి లోన్ ప్రాసెస్ అన్నీ మ్యాక్సిమం అన్నీ ఆయనే చూసుకుంటారు. లేదు మనకి బాగా తెలుసు అనుకుంటే మనమే కంటిన్యూ అవ్వచ్చు. కానీ బాగుందండి, టెన్షన్ పడినా సరే మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ. కానీ ఉంటుంది, ఇప్పుడు కూడా నేను చాలామంది వస్తాయండి, వాళ్ళు కూర్చోబెట్టి అది సార్ ఇది సార్ చాలా ఓపికగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు నాకు ఉన్న టెన్షన్స్ అంటే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను నేను, ఎందుకంటే రూపాయి విషయం కాబట్టి నాకు అటువంటి ప్రాబ్లం ఏం లేకుండా చేశారు ప్రస్తుతానికి. Thank you sir. ఇంకా అంటే ఇంకేమైనా అడగాలంటే అడగండి, చెప్తాను.
ఇంకా ప్రజెంట్ మీరు ఆ ప్రాపర్టీ ఎలాగ ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇప్పుడు ఎలా ఇన్కమ్ తీసుకుందాం అనుకుంటున్నారు?
యాక్చువల్గా సార్ అది KLU University వాళ్ళ క్యాంపస్, అది ప్రైవేట్ క్యాంపస్.
వాళ్ళకి ఇస్తే ఏంటంటే వాళ్ళకి మనకి ఏదో మినిమం అమౌంట్ అని ఇస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా మనం ఓన్గా మనం ఏదైనా బెడ్లును, ఏసీలు ప్లస్ గీజర్లు ఏమైనా అరేంజ్ చేసి పెట్టామనుకోండి, ఆ అమౌంట్ మనమే మెయింటైన్ చేసుకుంటే మనకే ఎక్కువ అమౌంట్ వచ్చింది, మన ఈఎంఐ వెళ్ళిపోతుంది, పైన ఎంతైనా మిగులుతుంది. ఎందుకంటే కమర్షియల్ పర్పస్ కూడా యూజ్ అవుతుంది. యాక్చువల్గా ఒక ఎంత పెద్ద లగ్జరియస్ ఫ్లాట్ ఉన్నా పది పదిహేను వేల కంటే ఎక్కువ రాదు యాక్చువల్గా ట్రిపుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ అంటే. కానీ ఇందులో మన ఈఎంఐ వెళ్ళిపోయేంత అమౌంట్ అయితే క్లియర్గా వచ్చేసింది మనకి. అది బాగుంది సార్, ఏదైనా నచ్చింది నాకు.
ఇది ఫస్ట్ ప్రాపర్టీ సార్ మీరు కొనిన దాంట్లో?
అంటే యాక్చువల్గా నేను అంటే మీ దగ్గర తీసుకుంది ఫస్ట్ ప్రాపర్టీ. నేను గతంలో ఒకటి తీసుకున్నా. అసలు ఎంత టెన్షన్ పడ్డానంటే సార్, అందులో ఏంటంటే మనకి ఏదైనా అపార్ట్మెంట్ కొన్నాం అనుకోండి సార్, దానికి బిల్డర్ ఒకళ్ళు ఉంటారు, తర్వాత ఓనర్ ఒకళ్ళు ఉంటారు, మధ్యలో మీడియేటర్లు ఉంటారు, ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు. అసలు మనం కంప్లీట్ చేసి ఇవ్వలేదనుకోండి, అది అండర్ అండర్ కన్స్ట్రక్షన్ మనం పడే టెన్షన్ అంతా ఎంత ఉంటుంది. కానీ అదేం టెన్షన్స్ ఏమి లేకుండా చాలా ఫ్రీగా అయిపోయింది సార్ ఈ ప్రాపర్టీ. అది నేను నాకు భయం అనమాట, ఏదైనా తీసుకోవాలన్న భయం. కానీ నాకు అసలు ఎటువంటి టెన్షన్ లేకుండా చాలా ఫ్రీగానే ఉన్నాను ప్రస్తుతానికి అయితే.
కంప్లీట్ అయింది కదా సార్. ఇప్పుడు ప్రజెంట్ మీరేం చెప్పాలనుకుంటున్నారు మన వ్యూయర్స్కి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
సార్ యాక్చువల్గా నేను ఏం చే ఏం చెప్దామని వచ్చానంటే, ముందు నజీర్ గారికి sir thank you so much sir. అదే అదే యాక్చువల్గా మీ మీ అందరి సమక్షంలో చెప్తామని చెప్దామని వచ్చాను. సార్ అన్నారు డైరెక్ట్గా ఇంటర్వ్యూలో చెప్పండి మీరు అని నన్ను అడిగారు. అందుకనే అందులో నాకు చాలా హ్యాపీగా ఉంది సార్ ఆ ప్రాపర్టీ తీసుకుంటానికి. నజీర్ గారు సార్ మీకు thank you so much sir.
Thank thank you అండి. సో ఇదండి సార్ యొక్క అభిప్రాయం. ఎందుకంటే అంటే కొంత టెన్షన్ తీసుకుంటారు, ఆ టెన్షన్ ఎట్లా ఉంటుంది, ఎలా ఫేస్ చేస్తారనే అనుభవం అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఎందుకంటే చాలామందికి తెలియదు అనమాట. ఇప్పుడు ఎంప్లాయీస్కి ఏంటి అంటే వాళ్ళు నెలకి మామూ మామూలు మార్నింగ్ జాబ్కి వెళ్తారు, మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చేస్తారు. కొంత ఏదో అంత కొంత సేవింగ్ అమౌంట్ ఉంటుంది. అండ్ వాళ్ళ జీతాలతో ఒక ఏదైనా ఒక ప్రాపర్టీ రిటైర్మెంట్ లోపు పిల్లల కోసం అని కొనుక్కుందాం అనే ఆలోచనలో ఉండేవాళ్ళు చాలామంది ఎంప్లాయీస్ అయితే ఉంటారు. వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు ఆప్షన్ ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు. ఆ పక్కన వాళ్ళు కూడా ఇంకెక్కువ టెన్షన్ అనేది పెడుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఆప్షన్ తీసుకున్నారు, ప్రాపర్టీ ఎలాంటి లీగల్ డాక్యుమెంట్స్ ఉంటాయో ఉండవు, లేకపోతే ప్రాపర్టీ సంబంధించి మీకు పర్ఫెక్ట్గా రిజిస్టర్ అవుతుందో లేదా అనే టెన్షన్ కూడా పెట్టి చాలా వరకు ఏంటంటే మెంటల్గా ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఏంటంటే ఆ ఇబ్బంది ఎలా ఉంటుంది అంటే డబ్బులు కట్టేయడం అని ముందు కట్టిన తర్వాత ఆ తర్వాత ఇంటర్ ఫీలింగ్కి వెళ్ళే కొద్దీ ఆ టెన్షన్ ఎక్కువ అవుతూ ఉంటుంది, వాళ్ళు నిద్రపోలేని పరిస్థితులు కూడా వస్తుంటాయి. సో ఇలాంటివికి ఎటువంటి ఇబ్బంది లేకుండానే మేము సార్కి ఎప్పటికప్పుడు గైడ్లైన్స్ ఇస్తూ సార్ని గైడ్ చేసుకుని సక్సెస్ఫుల్గా ఇప్పుడు కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇది ఎందుకంటే రేపు కొనే ప్రతి ఒక్క కస్టమర్కి కూడా ఉండే మినిమం టెన్షన్ అనేది అయితే ఉంటుందండి. మనం ఆ భయం అయితే పడక్కర్లేదు. SBAssociate అనేది అదంతా కూడా చూసుకొని ముందుకైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. అందులో ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మేము ఆ ప్రాసెస్ ఏదైతే జరిగే ప్రాసెస్ ఉంటుందో అది రెగ్యులరైజేషన్ చేసుకుంటూ మానిటేషన్ చేసుకుంటూ ముందుకు వెళ్తాం. సో ఎటువంటి ఇబ్బంది కలగకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాం. అలాంటి సక్సెస్ఫుల్ మీట్ ఇది మన ఇప్పుడు జరిగిన K L University three B H K flat. దీని ద్వారా సార్ కూడా ఒక బెస్ట్ ప్రాపర్టీ అయితే అందింది. త్రీ అండ్ హాఫ్ ఇయర్ కాంచి ఆయన ఫాలో అవుతున్నారు. ఫాలో అయ్యి తీసుకున్న కస్టమర్ అనమాట. సో మాకు కూడా ఒక హ్యాపీనెస్ అయితే ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామంది అయితే త్రీ ఇయర్స్ కాంచి చూస్తున్న వాళ్ళందరికీ కూడా బెస్ట్ ప్రాపర్టీస్ అయితే దొరుకుతున్నాయి. మేము కూడా ఇప్పించడం మాకెంతో ఆనందంగా అయితే ఉంది. ఈ hundred days hundred dream house ప్రోగ్రాంలో సార్ కూడా ఒక డ్రీమ్ హౌస్ ఇప్పించడం, అది సక్సెస్ఫుల్ మీట్ అయితే మీకు పెట్టడం అయితే జరిగింది. ఇది ఒక మంచి సైన్ అయితే మాకు రావడం జరిగింది. ఇలాగే అందరు సపోర్ట్ కనుక ఉన్నట్లయితే మన అసోసియేట్ ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకుని వచ్చి మీ ముందుకి ప్రజెంట్ అయితే చేస్తాం. అట్లాగే మా వంతు పని కూడా మేము చేసి మీ యొక్క కలల ఇంటి కోసం మా యొక్క ఎంతో కొంత కృషి అనేది కూడా చేయడం అయితే జరుగుతుందండి. Thank you అండి. Thank you for watching S B Associate Nazeer.
Thank you so much.